ఇప్పుడు ఇది ఇది ఇలా చెప్పాడా మంత్రి గారు? మీరేమో ఇప్పుడు లక్ష ఎనభై వేలు రెండు లక్షలు అంటున్నారు, ఎక్కడ ఈ తేడా వస్తుంది అని అడిగారు అనుకోండి.
అంటున్నారు.
ఇప్పుడు నేను చెప్పింది పిఐబి కదా, అంటే కేంద్ర ప్రభుత్వం.
గొడవే. అవును అవును అవును
అండ్ ఇన్సిడెంటల్గా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కమ్యూనికేషన్ శాఖ మంత్రి, ఇది వాళ్ళ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోట్ ఇచ్చారు.
తప్పు చెప్పారు కాబట్టి ఇచ్చారు.
ఈ మాట మాట్లాడితే వెంటనే గూగుల్ని ఏదో వ్యతిరేకించినట్టు లేకపోతే అభివృద్ధికి అడ్డు తగిలినట్టు చెప్తే మనం దానికి ఏం చెప్తాం? ఇది నేను చెప్పబట్టి రెండు మూడు నాలుగు రోజులైంది. అసలు మొదటి ఐదారు రోజులు అదానీ అనే పేరే వినిపించలేదు. అదానీ కమ్యూనిక్స్ I'm proud to be part of it అని అదానీ గారేమో ప్రకటన చేశాడు.
లేదు.
Forbes magazine multi billionaire Adani partners with Google అని వాళ్ళు ఇచ్చారు.
గూగుల్
కానీ మన రాష్ట్రంలో రెండు రోజుల పాటు జరిగిన దాంట్లో ఆ పేరే వినపడలేదు.
ఆ పేరు మాత్రం లేదు, ఆ పేరు లేదు.
ఎందుకు వినపడలేదు అని అడిగితే ముద్రలు వేస్తే ఏం లాభం అండి? రెండోది, అదానీ దేశము ప్రపంచము విస్తారమైన విషయాలు వదిలేసి ఏ అంశం చూసినా కానీ బాబు వర్సెస్ జగన్, జగన్ వర్సెస్ బాబు అంటే ఎలా కుదురుతుంది?
అక్కడికే తీసుకొస్తున్నారు, అక్కడికే తీసుకొస్తున్నారు.
ఎలా కుదురుతుంది?
గోడౌన్ అని వాళ్ళు ఇలాగ.
అంతే కూడా వీళ్ళు అది ఎలా కుదురుతుంది? మీ ఇద్దరు ఏంటంటే మీరిద్దరూ పెద్ద మోదీకి వ్యతిరేకం కాదు, మీరిద్దరు అదానికి వ్యతిరేకం కాదు, ఇంకా అటువంటిప్పుడు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు?
అవును అవును అవును
ఇంకోటి, ఐదారు వేలు నిజమా, రెండు లక్షలు నిజమా?
అది అది ముందు.
మాట్లాడాలి కదా. ఇప్పుడు మీడియా మీడియా చేయాల్సిన పని అదే కదా.
అవును అవును అది మాట్లాడరు, అది మాట్లాడరు.
ఇది కేంద్ర ప్రభుత్వం చెప్పింది, పోనీ వాళ్ళు డిజోన్ చేసుకున్నారా?
అవును
ఏం చేసుకోలేదు.
చేసుకోలేదు.
నేను చెప్తుంది ఏంటంటే విమర్శను ఆహ్వానిస్తే వివరణ ఇవ్వచ్చు, సర్దుకోనన్నా సర్దుకోవచ్చు, ప్రజలు ఆలోచించడానికి కూడా ఒక ఆస్కారం ఏర్పడుతుంది. లేకపోతే చాలా అయిపోయింది అయిపోయింది అని చెప్తే మనం స్వత ఇప్పుడు డెబ్బై ఐదు ఏళ్ళు అయిన తర్వాత మనం అవన్నీ చూస్తున్నాము. దాని మీద ఆ భ్రా అవి ఆ పెద్ద పెద్ద ఆశలు కల్పించిన తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అది ఎందుకు నిజం కాలేదు, రెండు వేల ఇరవై మూడులో ఎందుకు నిజం కాలేదు? ఇప్పుడు నిజం కావడానికి ఎలాంటి మీరు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు?
ఇప్పుడు ఎందుకు నిజం?
అమెరికాలో వర్జీనియా రాష్ట్రంలో అదే ఇండియానా పోలీసులోంచి ఇదే ఏఐని ఎందుకు తరిమేశారు?
అవును అదే
ప్రపంచంలో వాళ్ళు ఎవరు అమెరికాకు రాకూడదు, అమెరికా ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడికి వెళ్ళకూడదు అని అంటున్న ట్రంప్ గారు, సైంధవుడిలాగా ఉన్న ట్రంప్ గారు దీన్ని ఎందుకు అనుమతిస్తున్నారు?
అన్నవాళ్ళు దీన్ని ఎందుకు అది అది ఆలోచన.
ఇవి ఈ ప్రశ్నలు వస్తాయా?
అవును అది ఆలో అవును రావాలిగా రావాలిగా రాకూడదంటే ఎట్లాగా?
ఈ ప్రశ్నలు రావాలి కదా. రాకూడదంటే ఎట్లా? తిరుపతి పరకామణి, మన పెద్దవాళ్ళందరూ ఐఏఎస్లు, ఐ మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, కేంద్ర పాలక పక్షీలు అందరు కూర్చొని మాట్లాడారు, దొంగతనం ఇదంతా.
అవును మొన్న తక్కువ తాయ. అవును అవును
మీరే కదా దేశాన్ని పాలిస్తున్నారు. మీరు మీడియా వాళ్ళకి చెప్పడం ఏంటి? మీరు నిజానికి నిజాలు తేల్చి మీడియాకి చెప్పాలి, నిగ్గు తేల్చాలి.
నిగ్గు తేల్చాలి మీరు. మీరు చర్చిస్తున్నారు అక్కడ.
మీరు చర్చిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎమోషనల్గా ప్రజలను ఆకర్షించటము అనే దానికంటే కూడా నిజం ఎవరి కోణంలో వాళ్ళు చెప్పొచ్చు. ఇంకా చివరిదండి, మీ పార్టీ మీరు మీ ప్రభుత్వాన్ని మీరు చెప్పుకుంటారు, కానీ అలాగే మీరు వ్యతిరేకమైతే వ్యతిరేకిస్తారు, but to the exclusion of other, అంటే ఇంకొకరు ఉండనే కూడదు అనేది ఎట్లా?
అనే అనే తత్వం.
ఇప్పుడు మోదీ గారు దేశానికి ప్రధానమంత్రి, మీరు ఆయనకు తప్పకుండా ఆయన చేసిన దానికి ఆ ప్రాధాన్యత ఉంటుంది కదా.
అవును అవును.
ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, ఆ ముఖ్యమంత్రి కేసీఆర్, రేవంత్ రెడ్డి, జగన్, చంద్రబాబు, లేకపోతే అంతకుముందు ఇంకొకరా? లేదు మేము వ్యతిరేకం కాబట్టి అది వార్త వేయము, అది చిన్నది ఎక్కడో వేస్తాము, వ్యతిరేకమైనది వేస్తామంటే ఎట్లా?
వ్యతిరేకమైనది పెద్దగా వేస్తారు, వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది కలిగితే లోపల ఎక్కడో వేస్తారు.
పెద్దగా అది ఎక్కడో చిన్నది వేస్తాము. అందుకనే మీరు వెయ్యండి. మీరు గమనించండి, పత్రికల గురించి మీరు అంటున్నారు కాబట్టి లార్జెస్ట్ సర్క్యులేటెడ్ డైలీలో పొలిటికల్ స్పేస్ ఎంత తగ్గిపోయిందో మీరు చూడండి.
అవును,
వాళ్ళకు వీళ్ళకి అనుకూలం వ్యతిరేకం కాదు. అసలు ఒక రెండు పేజీల పాటు మెంతులు తింటే ఏమవుతుందో
అవే ఉంటున్నాయి అక్కడ. మీరు అక్కడ కాదు సార్, మీరు అక్కడ దాకా వెళ్ళారు.
ఇదే ఉంది.
ఎడిటోరియల్ రాసే ధైర్యం ఎవరికి లేదు ఈరోజు.
ఎడిటోరియల్ లేదు, ఎడిటోరియల్ పేజీలు కుదించుకుపోయాయి. నేను పదిహేడేళ్ళు రాశాను వేరే పత్రికలో. వాస్తవంగా వామపక్ష పత్రిక సంపాదకుడుగా ఉండే మీరు కూడా ఉన్నారు అప్పుడు ప్రజాశక్తి ఉంటూ జ్యోతిలో రాశాను నేను.
అవును అవును అవును
వాళ్లకు అంత అవగాహన చూపించారు, నాకు అది మేము ఇంకెవరు రాసుండ్రు, ఒక ఎడిటర్ ఇంకో పేపర్లో రాయడం it happened.
అవును లేదు, రాఘవాచార్య గారికి కూడా ఈ ఖ్యాతి లేదు లేదు.
అంటే ఇంచుమించు కూడా సరే ఆయన చాలా ఇది అనుకోండి.
అవును అవును
అందుకని నా నేనేమంటానంటే విమర్శించడము వంద సార్లు విమర్శించవచ్చు, ఒకరినొకరు ఘర్షణ పడవచ్చు, కానీ ఇంకెవరు భిన్నాభిప్రాయమే ఉండకూడదు అనేది చాలా పొరపాటు.
అనే
రెండోది, భిన్నాభిప్రాయాన్ని ద్వే మీద ఒక ద్వేషం పెంచుకొని పొగడని వాళ్ళందరూ తిట్టినట్టే అనుకుంటే అది అది చాలా పొరపాటు కదా.
టార్గెట్ చేసి అవును
ఎవరినైనా అప్పుడు ప్రతిపక్షము ప్రభుత్వ పక్షం మారుతుంటాయి సార్, సమాజం అట్లాగే ఉంటుంది. ఈ రెండు పార్టీల్లో లేని వాళ్ళు చాలామంది ఉంటారు, అంతే కదా.
అవును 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 అంతే ఉండాలి, అందరికీ ఉండాలి, ఉండాలి.
వాళ్ళకి స్పేస్ ఉండదా? ఆలోచన ఆలోచన పరులు ఉంటారు, బస్సు ప్రయాణికులు ఉంటారు, లేకపోతే ఓటర్లు, సగటు ఓటర్లు.
అవును అవును. ఇప్పుడు ఇదంతా లేదు, వాళ్ళకి స్పేస్ లేదు.
వీళ్ళకి స్పేస్ ఏది? పబ్లిక్ స్పేస్, ప్రజావరణం. ప్రజావరణం పూర్తిగా మటుమాయం కావడం అన్నది ఇప్పుడు జరుగుతున్న అతిపెద్ద ప్రజావరణం, భావావరణం, ప్రజావరణం అంతా పోతూ ఉంది.
పర్యావరణంతో పాటు ప్రజావరణం కూడా పోయింది, అన్నీ పోయాయి. అవును.
అది ప్రధానమైన సమస్య మీడియాలో వచ్చింది.
ఇప్పుడు అసలు అంటే అనుకోకుండా మనం ఈ గూగుల్ సెంటర్కి వచ్చాం కాబట్టి అసలు దీనికి అసలు పరిష్కారం ఏంటంటారు మీ ఇదిలో?
సరే వదిలేండి అది
దీన్ని ఫుల్ స్టాప్ పెట్టడానికి ఎవరు చొరవ తీసుకోవాలి? ఇటు ప్రభుత్వం చొరవ తీసుకోవాలా, ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలా, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలా, లేకపోతే అప్పటి ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా ఇది అసలు జరిగింది ఇది అని ఏదైనా చెప్పాలి గూగుల్ విషయంలో?
గూగుల్ విషయంలోన వాళ్ళు వాళ్ళు చెప్పేశారు కదా. ఇప్పుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన చెప్పేది ఆయన చెప్పాడు.
వీళ్ళు ఇప్పటికి దాదాపు గత పదిహేను రోజులు దాని మధ్యలో మనం కూడా చెప్పేది చెప్పాము. ఇప్పుడు విమర్శకులకు ఆ విషయాలు తెలుసు, ప్రజలకు తెలుసు కదా అందరికంటే ముఖ్యంగా. ఇప్పుడు ఒక్కొక్క పథకం ఎప్పుడు మొదలైంది, ఎన్ని పూర్తయ్యాయి, ఎన్ని అవ్వలేదు, ఈ విషయాలన్నీ తెలుసు కదా సార్. ప్రభుత్వాలు శా అనేది వ్యవస్థ శాశ్వతం సార్. పార్టీలు ముందు వెనుక కావచ్చు. కొన్ని ప్రభుత్వాలు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు జ్యోతి బసులాగా పాలించిన ఉండొచ్చు. అక్కడ ఇప్పుడు అక్కడ వేరే ప్రభుత్వం కూడా మూడు సార్లు నుంచి ఉంది.
అవును
మోదీ గారు కూడా మూడు సార్లు నుంచి ఉన్నారు. అంతకుముందు కాంగ్రెస్ కూడా ముప్పై ఏళ్ళు ఉంది, కేసీఆర్ పదేళ్ళు ఉన్నారు, రేవంత్ రెడ్డి వచ్చారు.
ఉంది,
దీని అర్థం ఏంటి అంటే governance and governments are permanent. అవి ప్రభుత్వ వ్యవస్థ శాశ్వతంగా ఉంటుంది, పాలక పార్టీలు మారుతుంటాయి.
మారుతూ ఉంటాయి.
ఈ తేడాను గమనించకుండా రెండు ఒకటే అనుకోవడం వల్ల, రెండవది ఒకరు పాలిస్తున్నారు ఓట్లు ఆధిక్యత తెచ్చుకోని అంటే దాని అర్థం ఇంకా మిగతా వాళ్ళు ఉండరు అని కాదు, అంతే కదా, అంతే కదా.
అవును అవును. ఇప్పుడు ఈ అదానీ సెంటర్ గురించి, సారీ మన గూగుల్ సెంటర్ గురించి,
గూగుల్ అదే అదే చర్చ, అదానీ సెంటరా గూగుల్ సెంటరా అని.
అదే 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 చర్చ. ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే మొన్న నిన్న కాక నిన్న ఇవాళే ఒక చైనా వెబ్సైట్లోను మన దానికి సంబంధించిన ట్రాన్స్లేషన్ మన తెలుగు వెబ్సైట్లోను దాంట్లో చూశారు. చైనాలో అట ఇలాంటి సెంటర్ని సముద్రంలో పెట్టారట.
ఓకే,
అంటే అది రిలీజ్ చేసే రేడియేషను ఇవన్నీ తప్పించుకోవడం కోసం అని.
అవును అవును అవును.
ఇప్పుడు అంటే ఈ లెక్కను చూసుకుంటే ఇది మనకి పర్యావరణానికి కాస్త ఇబ్బందికరమైన.
సుబ్రహ్మణ్య గారు, పర్యావరణానికి కొంచెంగా చాలా ఇబ్బంది. అమెరికాలో చాలా తీవ్రమైన వ్యతిరేకత, ఇంగ్లాండ్లో ఒక చోట పెట్టి ఇప్పుడు కన్స్ట్రక్షన్ దశలో ఉంది. ఇప్పుడు మన వాళ్ళు చెప్తుంది కూడా కన్స్ట్రక్షన్ అప్పుడు ఉద్యోగాలు ఎక్కువ వస్తాయని. కన్స్ట్రక్షన్ దశలోనే ఆ హింస, ఆ శబ్దాలు, ఆ భయంకరం భరించలేకపోతున్నామని అక్కడ తీవ్రమైన నిరసన వచ్చింది. సౌదీ అరేబియాలో నిరసన వచ్చింది, గ్రీస్లో నిరసన వచ్చింది. ఇలా చాలా దేశాల్లో వాళ్ళకి అదేమీ అంత తెచ్చి చాలా వర కల్పతరువు లాంటిది కాదు అది, అదొక ఇబ్బందికరమైన పరిశ్రమనే అది.
అంటే ఇప్పుడు ఇదే సేమ్ వైజాగ్లో కూడా వస్తుంది ఇది.
వైజాగ్లో కూడా ఆ సమస్యలన్నీ తప్పు. ఇంకొకటి, వైజాగ్లో ఇంతకుముందే పర్యావరణ సమస్యలు ఉన్నాయి. అంతెందుకు సార్, విశాఖపట్నం నిజంగా కామధేనువు లాంటి దాన్ని కాపాడుకోవడం మీద శ్రద్ధ పెడితే ఎంత బాగుంటుంది వాస్తవంగా.
అంతే కదా, నిజమే.
ఇప్పటికీ పూర్తిగా లేదు, ఉద్యోగులను కూడా ఉన్న వాళ్ళని తగ్గిస్తున్న పరిస్థితి.
అవును,
ఈ విషయాలు సూటిగా మనం ఎక్కడన్నా చూస్తున్నామా మీడియాలో? నా ప్రశ్న అది.
ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
ఏదో ఇక ప్రజాశక్తి విశాలాంధ్ర ఇట్లాంటి వాటిలో తప్ప ఎందుకు
కానీ పాపం అందరు అదేమో అందరికీ రా చేరవు అందరికీను.
చేరవా చేర అదొక
ఎవరో కాదు, ఎవరో ఔత్సాహిక, కొంతమంది ఔత్సాహికవంతులైన ఈ యూట్యూబర్స్ వాళ్ళు దాన్ని బయటికి తీసుకొచ్చి, అంటే ఈ మధ్య కొంతమంది సంపాదకీయాలు చదవడం, ఆసక్తికరమైన వార్తలు చదవడం, వేరే వేరే విషయాలకు వెళ్ళకుండా ఇలా చేస్తున్నారు కాబట్టి కొన్ని బయటకు వస్తున్నాయి.
ఇప్పుడు కార్మికులు అయితే అప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు కదా. మీరు అన్నదానికి ఇంకొకటి కూడా చెప్పాలి. వైట్ హౌస్లో ట్రంప్ ఒక సమావేశం జరిపాడు. ఆ సమావేశానికి గూగుల్, మెటా వీళ్ళందరూ వెళ్ళారు.
heart I mean Blackstone, ఇట్లాంటి వాళ్ళందరూ వీళ్ళందరూ వెళ్ళి ఇప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళకి ఏదో ఒక ఇన్వెస్ట్ చేయడానికి ఒక ఇది కావాలి.
ఉమ్. అవును.
రీగన్ ఉన్నప్పుడు మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్, దాని మీద ఎక్కువ పెట్టుబడులు పెట్టారు. తర్వాత హౌసింగ్ బబుల్, ఇప్పుడు ఏఐ బబుల్ అనేది నడుస్తుంది. సో ఏఐ అనేదానికి మేము మ్యాక్సిమం పెట్టుబడులు పెడతాం.